నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అసలు ఏ సమస్య గురించి చెప్పినా అది ఈ రోజు రేపులో ఫుల్ కామన్ అయిపోయింది మ్యామ్. అందులో దానికి సంబంధించి హాస్పిటల్స్ కూడా చాలా పెరిగాయి. అదే infertility. ఫర్టిలిటీ సెంటర్స్ విపరీతంగా పెరిగిపోయాయి మ్యామ్. మన సౌత్లో కన్నా ఇతర ప్లేసెస్లో, నార్త్లో కానీ ఫారెన్లో కానీ వాటికి రావడం, జనాలు రావడం, చూయించుకోవడం కూడా కొంచెం ఎక్కువైపోయింది. వాళ్ళు కూడా దాన్ని ఓకే ఇది కూడా ఒక సమస్యలాగే వెళ్ళి మనం క్యూర్ చేసుకోవచ్చు అనే థాట్లోకి వచ్చారు. బట్ మన సౌత్లో చాలా తక్కువ. అసలు ఈ సంతానలేమి సమస్యలు ఎందుకు వస్తున్నాయి మ్యామ్?
మనం జనరల్‌గా అసలు సంతానలేమి అంటే ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్త ఒక వన్ ఇయర్ వరకు కూడా అంటే ఎలాంటి గర్భనిరోధక పద్ధతులు అంటే కాంట్రసెప్టివ్ థింగ్స్ యూజ్ చేయకుండా న్యాచురల్‌గా ట్రై చేసి అప్పుడు కూడా వాళ్ళకి పిల్లలు కావట్లేదు అంటే అప్పుడు మనం దాన్ని infertility కింద కన్సిడర్ చేస్తాం.
Okay madam.
So ఎక్కడో డిఫరెంట్ ప్లేసుల్లో ఉండి సపోజ్ అంటే జాబ్ రీత్యా వేరే ప్లేసుల్లో ఉండి అలా ఉండి పిల్లలు అవ్వకపోతే దాన్ని infertility కింద కన్సిడర్ చేయం.
Okay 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 ma'am.
so అంటే మనం ట్రై చేసి న్యాచురల్ పద్ధతుల్లో సక్సెస్ కావట్లేదంటే అప్పుడు we have to find out the reasons. అంటే ఫస్ట్ ఎవరిలో ఎక్కడ ప్రాబ్లం అనేది అప్పుడు మనం ఐడెంటిఫై చేయాలి.
మ్యామ్, ఈ సమస్య పురుషుల్లో మహిళల్లో ఇద్దరిలో ఉంటుందా, ఎవరికో ఒకరికే ఉంటుందా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అసలు infertility అంటే ఇది ఓన్లీ లేడీస్కి అంటే ఆడవాళ్ళకి సంబంధించిన సమస్య అనే అపోహ చాలా మందికి ఉంది. అంటే అది ఈవెన్ ఎడ్యుకేటెడ్స్ సిటీస్లో ఉండే వాళ్ళకి కూడా అంతే. ఫస్ట్ మా దగ్గరికి వాళ్ళు ఆ అమ్మాయిని మాత్రమే తీసుకొని వస్తారు. మేడం ట్రీట్మెంట్ చేయండి, ఈమెకి ఏం ప్రాబ్లం ఉందో చూడండి, సో అసలు మొత్తం సమస్య ఆమెకే ఉంది అన్నట్టే మాట్లాడతారు వచ్చి ఏం తెలియనప్పుడు కూడా.
పిల్లలు పుట్టట్లేదు, ఓకే.
సో బట్ జనరల్లీ ఇప్పుడు అంటే అవేర్నెస్ కూడా జనాల్లో వచ్చింది కాబట్టి మనం యాజ్ పర్ అంటే రీసెర్చ్ బేస్డ్గా వెళ్తే ఫార్టీ పర్సెంట్ అమ్మాయిల్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల పిల్లలు అవ్వకపోతే ఒక ఫార్టీ పర్సెంట్ మేల్ ఫ్యాక్టర్ అంటాం. అంటే మగవారిలో కూడా పిల్లలు అవ్వకపోవడానికి సమస్యలు ఉండే అవకాశాలు ఫార్టీ పర్సెంట్ కనిపిస్తున్నాయి.
Okay
అలానే ఒక ట్వంటీ పర్సెంట్ కపుల్స్ని కనుక తీసుకుంటే అది మేల్లోనా ఫీమేల్లోనా అనేది తెలియదు. అంటే ఇద్దరిలో టెస్ట్లన్నీ నార్మల్ ఉంటాయి కానీ కన్సీవ్ అవ్వట్లేదు.
okay ఓకే okay
అంటే అప్పుడు దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటాం. సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ అమ్మాయిల్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఫార్టీ పర్సెంట్ అబ్బాయిల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ఈక్వల్ పర్సెంటేజ్లో ఉంది.
okay ఈక్వల్గా ఉంది.
బట్ జనాలకి అంటే కపుల్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కూడా ఈ విషయం మీద అవగాహన లేక ఒక వన్ టూ ఇయర్స్ అమ్మాయిలకే ట్రీట్మెంట్ చేయిస్తారు, ఖర్చు పెడతారు. అయిపోయిన తర్వాత చాలా ట్రీట్మెంట్ అయిపోయిందండి ఇంకేం మిగలలేదు, ఇప్పుడు ఐవీఎఫ్ చేస్తారా అని అడుగుతారు వచ్చి. సో బట్ అసలు బేసికల్గా మనం గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లం అమ్మాయిల్లో అబ్బాయిల్లో అనే కంటే ఇది ఎవరిని బ్లేమ్ చేసేది కాదు, అసలు ఎక్కడ సమస్య ఉంది అని ఒకసారి కనుక డాక్టర్ని అప్రోచ్ అయినట్టయితే వాళ్ళు ఎవరికి ఏం టెస్టులు చేయాలి అనేది మనం ఐడెంటిఫై చేసి ఎక్కడ ప్రాబ్లం ఉంటే దానికి రెక్టిఫికేషన్కి టెక్నాలజీ పెరిగింది కదా, సో ప్రతిదానికి సొల్యూషన్ ఉంది.
అవును మేడం. మ్యామ్, మరి ముఖ్యంగా ఈ infertility సమస్య ఏదైతే ఉందో దీనికి లక్షణాలు ఎలా ఉంటాయి? అంటే మీరు ఇంతకుముందు అన్నట్టుగా వన్ ఇయర్ తర్వాత కూడా కన్సీవ్ అవ్వకపోతే మా దగ్గరకు వచ్చి టెస్టులు చేసిన తర్వాత ఎవరికి ఏం లోపం ఉంది, ఎంత లోపం ఉంది అని చెప్పేసి అన్నారు కాబట్టి అసలు మామూలుగా కూడా రావాలన్నా కూడా కైండ్ ఆఫ్ సిమ్టమ్స్ దీనికి కూడా ఉంటాయా?
అమ్మ, ఫస్ట్ ఏంటంటే ఎవరైనా సరే మ్యారేజ్ అవ్వగానే ఒక వన్ టూ ఇయర్స్లో పిల్లలు కాలేదు అంటే ఫస్ట్ ఒకసారి డాక్టర్ని అప్రోచ్ అయితే మేము కూడా ఏం చేస్తామంటే ఫస్ట్ ఫీమేల్కే టెస్ట్ చేస్తాం.
హ్మ్.
అంటే ఆడవారిలో ఏంటి మెయిన్గా ఉండే సమస్యలు తెలుసుకుందాం. మెయిన్గా ఏంటంటే ఒకటి పీరియడ్స్ ప్రాబ్లమ్స్, అంటే పీసీఓడి కానీ థైరాయిడ్ లాంటి హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉండడము, లేదా బ్లడ్ తక్కువ ఉండడము, వీటి వల్ల కూడా మనకి పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పీరియడ్ డిలే అవ్వగానే మ్యారేజ్ అయ్యాక చాలామంది ఇది pregnancy, ఇది కన్ఫర్మ్ అవుతుంది అనుకున్నాం మేడం, అందుకే మిమ్మల్ని మేము కలవలేదు అని చెప్తూ ఉంటారు మాకు చాలామంది. బట్ పీరియడ్ డిలే అయినంత మాత్రాన pregnancy వచ్చినట్టు కాదు.
హ్మ్.
సో ఇది ఫస్ట్ కన్సిడర్ చేయాలి.
ఓకే.
అంటే ఇది ఒక ప్రాబ్లమ్గా వాళ్ళు అనుకుంటే వాళ్ళు అప్రోచ్ అవుతే మనం ఎందుకు డిలే అయింది అంటే రీజన్స్ ఏంటి అని అప్పుడు we'll go for a thorough investigations.
ఓకే ma'am. హ్మ్. Okay ma'am.
తర్వాత కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఆడవాళ్ళల్లో గర్భసంచిలో సమస్యలు ఉంటాయి. అంటే గర్భాశయంలో అది పుట్టుకతో డిఫెక్ట్స్ కొన్ని ఉంటాయి, కంజెనిటల్ ఎనామలీస్ అంటాం వాటిని.
Okay.
అంటే గర్భాశయం యొక్క సైజ్ కానీ లేకపోతే దాంట్లో ఉండేటటువంటి ఎండోమెట్రియం అనే లేయర్ ఉంటుంది పొర, అది పల్చగా ఉండడం కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ కొంతమందికి ఉంటాయి. ఇంకా కొంతమందిలో గర్భాశయంలో పొర మధ్యలో ఒక గోడలాగా ఉంటుంది, సెప్టమ్ అంటారు దాన్ని, అంటే సెప్టేట్ యూట్రస్ అంటాం.
Okay.
ఇవన్నీ కూడా గర్భసంచిలో ఉండేటటువంటి సమస్యలు. అయితే వీటికి కూడా సొల్యూషన్ ఉంది.
Okay.
ఇప్పుడు సర్జికల్ ఇంటర్వెన్షన్స్ వచ్చినాయి, ఐడెంటిఫై చేయడానికి డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ ప్రొసీజర్స్ వచ్చినాయి. సో టెక్నాలజీ అనేది చాలా డెవలప్ అయింది కాబట్టి మనకు మనమే ఊహించుకోకుండా కనుక అప్రోచ్ అయితే ఫస్ట్ అసలు ఏంటి ప్రాబ్లం అనేది మనకు తెలుస్తుంది.
హ్మ్.
తర్వాత గర్భసంచి లోపాల్లో బైకార్నియేట్ యూటరస్ అని అంటారు.
హ్మ్.
అంటే గర్భాశయంలో రెండు గర్భాశయాల్లాగా ఉండడం. అంటే కొంతమందిలో అది గర్భసంచి ముఖద్వారం దాకా కూడా రెండుగానే ఉంటుంది. కొంతమందిలో యూనికార్నియేట్ యూటరస్ అంటాం. అంటే గర్భాశయము ఒక సైడ్కి మాత్రమే ఉండి కొంత భాగం మాత్రమే ఉంటుంది.
హ్మ్.
సో ఇటువంటి కేసెస్లో కూడా pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక Condition ఉంటుంది, హైపోప్లాస్టిక్ యూట్రస్ అంటాం.
Okay.
అంటే పుట్టుకతోనే వీళ్ళకి గర్భసంచి చాలా చిన్నగా, అంటే పిల్లల్లో ఎంతైతే ఉంటుందో వీళ్ళు ఎదిగిన తర్వాత కూడా గర్భసంచి అదే సైజులో ఉంటుంది.
Okay.
సో ఈ Hypoplastic uterus అనే దానికి మాత్రం కొంచెం ఇది ప్రాబ్లంగానే కన్సిడర్ చేయాలి.
Okay.
అయితే వీళ్ళకి మెచ్యూర్ అవ్వడం లేట్ అన్న అవుతుంది, కొంతమందికి అసలు మెచ్యూర్ కూడా కారు.
Okay.
ఇది Hypoplastic uterus యొక్క సిమ్టమ్.
Okay.
సో ఇదంతా కూడా గర్భసంచి యొక్క సమస్యలు. ఇంకొకటి నెక్స్ట్ చాలా మందిలో గర్భసంచిలో గడ్డలు ఉంటూ ఉంటాయి, అంటే ఫైబ్రాయిడ్స్ అంటాం, కణుతులు.
అబ్బో! హ్మ్. హ్మ్.
బట్ దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ గర్భసంచిలో కణుతులు ఉన్నా కూడా వాళ్ళు కన్సీవ్ అవుతారు. అండ్ కొంతమందిలో వచ్చేసరికి ట్యూబల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మనకి pregnancy న్యాచురల్గా కావాలి అంటే ఫస్ట్ కావాల్సింది గర్భసంచి సరైన ఆకారంలో సరైన సైజులో ఉండడము, తర్వాత ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉండాలి.
Okay.
అంటే మనకి ప్రతి వాళ్ళకి రెండు ట్యూబ్స్ రెండు అండాశయాలు ఉంటాయి.
Okay. ఓకే.
అట్లీస్ట్ రెండిట్లో ఒక ట్యూబ్ అన్న ఓపెన్ ఉంటే న్యాచురల్గా కూడా pregnancy వస్తుంది.
ఓకే.
కొన్ని సందర్భాల్లో ఈ ట్యూబ్స్ అనేవి ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ టీబీ బ్యాక్టీరియా వల్ల కానీ మూసుకుండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ Tubal blocks ఉన్నప్పుడే చాలామంది ఇంకా వీళ్ళకి పిల్లలు కారు, అని చెప్పేసి అడాప్షన్కి వెళ్ళడము, లేదా ఇంకో మ్యారేజ్ చేసుకోవడం లాంటివి చేస్తుంటారు.
Okay. ఓకే. హ్మ్.
బట్ దీని మీద కూడా అవేర్నెస్ కావాలి. ట్యూబ్ బ్లాక్ ఉన్నంత మాత్రాన ఏం కాదు, సర్జరీస్తో దాన్ని రికవర్ చేయొచ్చు.
ఓకే.
At the same time even tube test అనే ఒక చిన్న టెస్ట్ ద్వారా కనుక అది ట్యూబ్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా అని తెలుసుకొని దానికి మనం సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ కూడా పాసిబుల్ అవుతాయి.
హ్మ్.
అండ్ ఇంకా కొన్ని సందర్భాల్లో అండాశయాల్లో సమస్యలు, అంటే ఇప్పుడు అండాశయంలో సమస్య అనేది ఒకరోజు ఒక స్కానింగ్ చేస్తే బయటపడేది కాదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నెల నెల అండం అనేది విడుదలవుతూ ఉంటుంది మనకి, ఫర్టైల్ పీరియడ్ అంటాము.
హ్మ్.
నెలసరి వచ్చిన పదో రోజు నుంచి ఒక పదహారో రోజు మధ్యలో వాళ్ళ సైకిల్ ప్రకారం, అంటే ప్రతి ఫీమేల్కి ఒకే సైకిల్ డ్యూరేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకరికి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్, ఒకరికి ఫార్టీ డేస్ సైకిల్, ఇలా డిఫరెంట్ ఉంటుంది. ఆ సైకిల్ ప్రకారం దాని మిడిల్ అంటే ఒక ten to twenty eight days cycle అయితే టెన్ టు ఫోర్టీన్ డేస్ని ఓవులేషన్ పీరియడ్ అంటాం. ఆ టైంలో మనకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కనుక pregnancy ని ప్లాన్ చేసుకుంటే న్యాచురల్ pregnancy సాధ్యమవుతుంది. కానీ చాలామంది ఈ పీరియడ్స్ డిలే అయినప్పుడు ఆ ఓవులేషన్ పీరియడ్ని వాళ్ళు తెలుసుకోలేక మిస్ అయ్యి అలా వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ అందుకోవు.
హ్మ్. ఓకే.
సో వీటికి పెద్ద పెద్ద ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం కనుక అప్రోచ్ అయ్యి దాన్ని రెగ్యులరైజ్ చేసుకొని ఆ పీరియడ్ని ఒక థర్టీ డేస్కే కనుక వచ్చేలాగా చేసి ఫాలిక్యులర్ స్టడీ అనే స్కాన్లో మనం మానిటర్ చేసుకుంటే ఆ టైంలో వాళ్ళు pregnancy ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో నెక్స్ట్ ఈ అండాశయాల్లో కొంతమందిలో ఎండోమెట్రియోసిస్ అని, అంటే ఈ పీసీఓడి అని ఇలా కణుతులు అనేవి తయారవుతూ ఉంటాయి. ఇటువంటి ఉన్నప్పుడు మాత్రం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే వాళ్ళకి పీరియడ్స్లో పెయిన్ రావడము, తట్టుకోలేకపోవడము, హెవీ బ్లీడింగ్ అవడము, క్లాట్స్ పడడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
Okay ma'am. హ్మ్.
సో అది నార్మల్ పీరియడ్స్లో పెయిన్ అని చాలామంది అనుకుంటారు. బట్ అలా కంటిన్యూగా ఒక త్రీ ఫోర్ మంత్స్ పీరియడ్స్లో పెయిన్ రావడము, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు అంటే ఇంటర్ కోర్స్లో పెయిన్ రావడము, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మాత్రం అది ఎండోమెట్రియోసిస్ ఉందా అని చెప్పి ఒకసారి చెకప్ చేయించుకోవాలి. and ఇప్పుడు నేను చెప్పినట్టుగా గర్భసంచి, ట్యూబల్ ప్రాబ్లమ్స్, అండాశయాల ప్రాబ్లమ్స్, హార్మోనల్ సమస్యలు, ఈ ఇవే కాకుండా కొంతమంది అమ్మాయిలలో మనకి అంటే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది, అంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అంటాము.
Okay ma'am.
కొన్నిసార్లు వాటి వల్ల కూడా స్పర్మ్ అనేది లోపలికి వెళ్ళకపోవడము, అలానే సర్వైకల్ స్టెనోసిస్ అంటాం, అంటే గర్భసంచి ముఖద్వారం అనేది కొంతమందికి క్లోజ్ ఉంటుంది, నేరో సన్నగా ఉండడం వల్ల ఇద్దరు కలిసినప్పుడు కణాలు అనేవి లోపలికి రీచ్ అవ్వవు. సో ఇటువంటి సందర్భాల్లో వీటన్నిటికీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Okay ma'am.
ఇవన్నిటికీ కూడా మనం మెడికల్ ద్వారానే ట్రీట్ చేయగలుగుతాము. అంటే న్యాచురల్గా pregnancy సాధ్యపడుతుంది వీటిని ఎర్లీగా తెలుసుకుంటే.
Okay ma'am. Ma'am ఇప్పుడు మహిళల్లో అలాంటి సమస్య ఉంటే దానికి ఎలాంటి ఇంకా అందులో ఏ రకాలుంటాయి, ఏం చేయాలని చెప్పారు. ఇప్పుడు అదే సమస్య ఇప్పుడు మహిళ మంచిగుండి పురుషులకు ఉన్నప్పుడు వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి? వాళ్ళకి ఎలాంటి లోపాలుంటాయి?
ఎగ్జాక్ట్లీ అమ్మ. ఇప్పుడు నేను చెప్పిన అందరికీ ఉండాలని కాదు, బట్ ఆడవారిలో ఇవన్నీ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఎర్లీగా చూసుకుంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ ట్రీట్మెంట్స్తోనే కన్సీవ్ అవుతారని చెప్పాను.
హ్మ్.
సేమ్ అలానే మగవారిలో చూసుకుంటే వాళ్ళకి బయటికి చాలా మంచిగా అనిపిస్తారు, కానీ వాళ్ళకి సీమెన్ అనాలిసిస్ అని ఒక టెస్ట్ చేస్తేనే మనకి కూడా స్పర్మ్ అనేది అసలు ఎంత ఉంది, అంటే శుక్రకణాలు లేదా వీర్యకణాలు అని అంటూ ఉంటాం.
ఓకే. ఓకే.
వీటి నెంబర్ అంటే ఎన్ని మిలియన్స్ కౌంట్ ఉన్నది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తర్వాత కౌంట్ ఒకటే కాదు, దాని యొక్క కదలికలు అంటే మొటిలిటీ అంటాం దాన్ని.
ఓకే.
అంటే స్పర్మ్ మూమెంట్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటే మాత్రమే న్యాచురల్ pregnancy అనేది సాధ్యపడుతుంది.
అచ్చా! ఓకే.
అయితే జనరల్గా కొన్నిసార్లు స్పర్మ్ ఉంటుంది, మొటిలిటీ ఉంటుంది, కానీ మార్ఫాలజీ అంటాం, అంటే కణాల యొక్క ఆకారం అనేది కావాల్సినట్టుగా ఉండదు.
ఓకే. ఓకే.
అంటే కణాలకి మూడు భాగాలు ఉంటాయి, తల, మెడ, తోక అని.
అచ్చా! ఓకే.
సో ఈ హెడ్ నెక్ డిఫార్మిటీస్ ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఆ కణం pregnancy కి ఫిట్ కాదు.
అచ్చా! అచ్చా! ఓకే.
చాలా కణాలు ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా మనకి మినిమం ఒక ఫోర్ పర్సెంట్ నార్మల్ ఉంటే, హండ్రెడ్ కణాలు తీసుకుంటే అప్పుడు మాత్రమే వాళ్ళు న్యాచురల్ pregnancy ట్రై చేయడానికి ఫిట్లో ఉంటారు. సో ఇవన్నీ మనకి నార్మల్గా తెలియదు కాబట్టి ఒక్కసారి కనుక సీమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ కనుక మగవాళ్ళు చేయించుకోగలిగితే అది చాలా సింపుల్ టె టెస్ట్.
అచ్చా!
దానికి అంటే ఎటువంటి ఇంటర్వెన్షన్స్, ఆపరేషన్స్ ఉండవు. అదొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో శాంపిల్ కనుక ఇచ్చినట్టయితే ల్యాబ్స్లో చేసిస్తారు, ఒక వన్ అవర్లోనే రిపోర్ట్ కూడా ఇస్తారు.
ఓకే.
అందులో మనకి ఏదైనా ప్రాబ్లం కనిపిస్తే అప్పుడు వాళ్ళు కొన్ని మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
బట్
అంటే వీరికి ఎలాంటి డైట్ గాని అలా ఏం అవసరం లేదా మ్యామ్?
డైట్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే ఈ కౌంట్ అనేది కొంత నేను చెప్పినట్టుగా అంటే తక్కువ ఉంటే దాన్ని ఆలిగోస్పర్మియా అంటాము.
ఓకే.
కొంతమందిలో మొటిలిటీ తక్కువ ఉంటుంది, దాన్ని యాస్థినోస్పర్మియా అంటాము. కొంతమందిలో ఆకారం తేడా ఉంటే టెరటోస్పర్మియా అంటాం. ఇలాంటి సందర్భాలలో వాళ్ళకి మెడిసిన్స్ ప్లస్ వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫికేషను, అంటే ఆల్కహాల్ అవాయిడ్ చేయడము, స్మోకింగ్ అవాయిడ్ చేయడము, అలానే కొంచెము ఫ్యాట్ ఫుడ్ అవాయిడ్ చేయడము, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇంక్రీజ్ అయ్యేటటువంటి ఫుడ్స్ అంటే వాల్నట్స్ కానీ బాదం లాంటివి, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అండ్ వాటర్ ఎక్కువ తీసుకోవడము, బాడీలో హీట్ని తగ్గించుకోవడము, ఇలా కనుక వాళ్ళు చేయగలిగితే న్యాచురల్గా కూడా కొంతవరకు ఇంప్రూవ్ అవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో జీరో కౌంట్ అంటూ ఉంటాం, అంటే ఎజోస్పర్మియా అంటాం.
ఓకే. ఓకే.
అసలు టెస్ట్కి ఇచ్చినప్పుడు కౌంట్ ఉండదు వాళ్ళకి. అప్పుడు మాత్రం దాన్ని కొంచెం సీరియస్గా కన్సిడర్ చేయాలి. అప్పుడు Natural pregnancy అనేది అంత ఈజీ కాదు.
Okay ma'am.
అండ్ వాళ్ళకి అసలు ఎందుకు జీరో ఉంది అనేది ఫస్ట్ ఐడెంటిఫికేషన్, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేయాలి. అంటే వాళ్ళ హార్మోన్స్ చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ జీరో ఉంటే దాంట్లో కొన్నిసార్లు అబ్స్ట్రక్టివ్, కొన్నిసార్లు నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజోస్పర్మియా అంటాం. అంటే ఇది చాలామందికి అవగాహన లేదు. జీరో అనగానే బయట నుంచి తీసుకోవాలేమో, వేరే వాళ్ళ కణాలు ఎక్కిస్తారేమో మాకు అనే అపోహ చాలామందికి ఉంటుంది.
అచ్చా!
సో ఈ జీరో అనేది కొన్నిసార్లు పుట్టుకతో అంటే డిఫెక్ట్ ఉండొచ్చు, దాన్ని నాన్ అబ్స్ట్రక్టివ్ అంటాం. అంటే పుట్టుకతో డిఫార్మిటీ ఉంటే దానికి ఎవరు కూడా ఏం చేయలేరు. దానికి కొన్ని ఇంటర్వెన్షన్స్ ఉంటాయి. అంటే టెస్టిక్యులర్ బయాప్సీ చేసుకొని అసలు వాళ్ళకి తయారీ ఉందా బాడీలో లేదా స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తెలుసుకోవచ్చు.
ఓకే.
కానీ నాన్ అబ్స్ట్రక్టివ్లో ఏమవుతుందంటే లోపల ఉంటాయి కానీ బయటికి రావడానికి కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఈ స్పర్మాటిక్ ట్యూబ్ ఏదైతే ఉంటుందో అక్కడ కొంత స్వెల్లింగ్ రావడం వల్ల, లేకపోతే ఏదైనా ఇంజురీస్ దెబ్బలు తగలడం వల్ల కానీ, కొన్నిసార్లు వైరల్ మమ్స్ లాంటి వైరల్ ఫీవర్స్లో వాటి వల్ల కానీ అవి బ్లాక్ అయిపోతాయి.
హ్మ్. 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 అచ్చా!
కొన్నిసార్లు వ్యారికోసీలు అంటే హైడ్రోసీల్ అని మగవారిలో కొన్ని రకాల అంటే టెస్టిస్కి సంబంధించినటువంటి కొన్ని సమస్యల వల్ల కూడా బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కూడా వాళ్ళకి జీరో అనే చూపిస్తుంది. సో దానికి కంగారు పడక్కర్లేదు. అటువంటి సందర్భంలో వాళ్ళకి న్యాచురల్గానే వాళ్ళ స్పర్మ్ ఇంప్రూవ్ చేసేటటువంటి మెడిసిన్స్ అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ అవి ఆ బ్లాకేజీని క్లియర్ చేయగలిగితే ఆ స్పర్మ్ అనేది బయటికి రిట్రైవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఓన్ జీన్తోనే వాళ్ళు కన్సీవ్ కూడా కావచ్చు. బట్ చాలామందికి దీని మీద అవగాహన లేదు.
Right ma'am.
అందుకని భయపడిపోయి మేల్స్ ఏం చేస్తారంటే ఎక్కడ ఈ జీరో అనేది తెలుస్తుందో అని చెప్పి వాళ్ళు దాన్ని హైడ్ చేయడము, అంటే చెప్పకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హుహుహు. అచ్చచ్చచ్చ!
బట్ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ప్రతిదానికి కూడా సొల్యూషన్ ఉంది.
Okay ma'am. Ma'am, ముఖ్యంగా కొ- ఆ, కొన్ని స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయంటే అమ్మాయి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి థర్టీన్ థర్టీ ఇయర్స్ వరకు pregnant అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత చాలా కష్టం, కొంతమంది అసలు అవ్వవు అంటుంటారు. అబ్బాయిల విషయానికి వచ్చేస్తే వాళ్ళకి థర్టీ నుంచి సిక్స్టీ ఫర్ సిక్స్టీ వరకు ఆ, ఎక్కువ కన్సీవ్ అంటే వాళ్ళు పేరెంట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి ఇట్లా డివైడ్ చేస్తూ ఉంటారు మేడం. అది మరి ఎంతవరకు కరెక్ట్? మరి ఇప్పుడున్న డేస్లో మరి అమ్మాయిలకు థర్టీ దాటినా కూడా పర్లేదా అనే కాన్సిక్వెన్సెస్లో ఎక్స్ప్లెనేషన్ మ్యామ్.
చాలా మంచి క్వశ్చన్ అడిగారమ్మా. చాలామంది ఏమంటారంటే మగవాళ్ళకి ఏజ్తో సంబంధం లేదు, ఎంత ఏజ్ అయినా కూడా వాళ్ళు అంటే ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది ఉంటుంది.
హ్మ్.
బట్ ఆడవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి మనకి తొందరగా కన్సీవ్ కాకపోతే తర్వాత ప్రాబ్లం అవుతుంది అని చెప్తూ ఉంటారు. ఇది సహజంగా పేరెంట్స్ కూడా గైడ్ చేస్తుంటారు, అది కరెక్టే.
హ్మ్. అవును. అవును.
కానీ ఎంతవరకు అంటే మేల్స్లో కూడా ఒక సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత హార్మోనల్ స్ట్రెస్ వల్ల టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళకి ఏంటంటే up to fifty fifty five వరకు కూడా ఓకే.
ఓకే.
కానీ ఫీమేల్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి మెనార్కే తర్వాత చాలా హెల్తీగా ఉంటుంది. And up to twenty five years వరకు, twenty five to thirty is the potential age for pregnancy.
హ్మ్.
ఆ టైంలో వస్తే మంచి క్వాలిటీ ఎగ్స్ వస్తాయి, హార్మోన్స్ కూడా అంటే సమతుల్యంలో ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఏ పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం లేకుండా న్యాచురల్గా కూడా pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఏజ్ అనేది పెరుగుతుందో, అంటే ఈ మధ్య మనం చాలా చూస్తున్నాము, కెరియర్ ఓరియంటేషన్ కావచ్చు, లేకపోతే లేట్గా మ్యారేజ్ చేసుకోవడం కావచ్చు, అంటే రకరకాల సెటిల్ అవ్వాలి అనే ఆలోచన కావచ్చు, వీటి వల్ల ఏమవుతుందంటే అసలు మ్యారేజే లేట్ అవుతుంది.
చాలా.
సో కాబట్టి ఎప్పుడైతే థర్టీస్ ఎబోలో కనుక ఇలా లేట్ మ్యారేజెస్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మెనోపాజ్కి అంటే forty forty five menopause age అవుతుంది.
అవును మ్యామ్.
సో కాబట్టి ఏమవుతుందంటే ఆ టైంలో మనకి ఎగ్స్ యొక్క క్వాంటిటీ కానీ ఎగ్స్ యొక్క క్వాలిటీ కానీ తగ్గిపోతూ ఉంటుంది. So కాబట్టి ఫీమేల్స్లో చెప్పాను ఏఎంహెచ్ అని ఒక హార్మోన్ ఉంటుంది, మనం ఇందాక అనుకున్నాం.
okay. హ్మ్.
అంటే ఈ ఫీమేల్స్లో ఎగ్కి సంబంధించిన రిజర్వ్ని తెలుసుకుండే హార్మోన్ అది.
ఓకే.
సో ఏజ్ పెరుగుతుంటే ఆడవాళ్ళల్లో ఈ ఏఎంహెచ్ వాల్యూ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే ఏఎంహెచ్ వాల్యూ తగ్గిపోయిందో, అంటే ములేరియన్ హార్మోన్ అంటాం, ఇది మనం పుట్టినప్పుడు బర్త్లోనే తయారవుతాయి.
ఓకే.
సో ఎవ్రీ మంత్ కొన్ని మిలియన్స్ ఆఫ్ అవి చనిపోతూ ఉంటాయి. ఆ తర్వాత అవి కొన్ని వేలకి పడిపోతాయి. ఇంకా తర్వాత ఏజ్ థర్టీ ప్లస్కి వస్తే వందల్లోకి వచ్చేస్తాయి.
ఓకే.
So Every month మనకి ఎగ్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు మెనార్కే నుంచి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతూనే ఉంటుంది.
okay.
కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మాత్రమే మనం pregnancy కి ప్రయత్నం అనేది చేస్తాము.
అవును. ఆ!
సో కాబట్టి ఈ టైంలో చాలా మందిలో periods twenty days twenty five డేస్కి అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
అటువంటి వాళ్ళకి ఎగ్స్ అనేవి తొందరగా తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి థర్టీ ప్లస్లో pregnancy ప్లాన్ చేసేటప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని అనాలిసిస్ చేసుకొని ఏఎంహెచ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి.
హ్మ్. Okay ma'am.
లేకపోతే ఎగ్స్ తగ్గిపోవడము, దాంతోపాటు క్వాలిటీ తగ్గిపోవడం కూడా జరుగుతుంది. అందుకని రై ఐడియల్ టైం ఏంటంటే twenty five to thirty is the ideal time. ఇంకా అంతకంటే డిలే చేసినప్పుడు రాదు అని కాదు, బట్ కొంచెం రిస్క్తో కూడింది.
Okay ma'am. అలాంటి టైంలో న్యాచురల్‌గా కన్సీవ్డ్ అవ్వడానికి ట్రీట్మెంట్ తీసుకొని న్యాచురల్‌గా కన్సీవ్ అయితే హెల్తీ బేబీ పుట్టే అవకాశాలున్నాయా?
డెఫినెట్లీ అండి. అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు కూడా న్యాచురల్గా pregnancy ని ట్రై చేయొచ్చు. మనం చాలా కేసులు కూడా చేసాము.
హ్మ్.
థర్టీ ఎయిట్ ఫార్టీ ఇయర్స్ మన దగ్గరకు వస్తూ ఉంటారు. అంటే టిల్ మెనోపాజ్ రీచ్ అయ్యే ముందు కొంచెం నెంబర్ కానీ క్వాలిటీ కానీ ఎగ్స్ తగ్గుతాయి.
హ్మ్.
బట్ ఉన్నంత వరకు కనుక క్వాలిటీ ఇంప్రూవ్ చేసే మెడిసిను, కొంత డైట్, కొంత లైఫ్ స్టైలు, అంటే మనం స్ట్రెస్ లేకుండా ఉండడము, కొంచెం healthy iron calcium rich foods ఎక్కువ తీసుకోవడము, హై ప్రోటీన్ ఫుడ్స్ ఇలాంటివి కనుక తీసుకుంటే ఎగ్ క్వాలిటీని పెంచొచ్చు. ఎప్పుడైతే డిఎన్ఏ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుందో డెఫినెట్లీ హెల్దీ బేబీ వచ్చే ఛాన్సే ఉంటుంది. దానివల్ల ప్రాబ్లం కాదు.
Okay ma'am. Ma'am ఆహ్, ముఖ్యంగా ఇంకొకటి కొత్తగా వచ్చేది ఏంటి అని చెప్పి నార్త్‌లో ఎక్కువగా ఇది కొంచెం పాపులర్ అయ్యింది. అండ్ వాళ్ళ కెరీర్ మీరన్నట్లుగా కెరీర్ గురించి, లేకపోతే నాకు ఇప్పుడే ఇంట్రెస్ట్ లేదు, నాకు కొంచెం లేట్‌గా చేసుకోవాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఎగ్‌ని ఫ్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ముఖ్యంగా సెలబ్రిటీలు ఎప్పుడైతే ఇది వాడడం చేశారో తొందరగా జనాలకు ఎక్కుతుంది మ్యామ్. సో మరి ఈ ప్రాసెస్ ఎంతవరకు కరెక్టు? ఎలా? ఏంటి?
జనరల్గా అమ్మ అంటే కాంట్ బట్ అయితే తప్ప ఎగ్ ఫ్రీజింగ్ని మేమైతే ప్రిఫర్ చేయము.
హ్మ్.
ఎందుకనంటే ఇది న్యాచురల్గా జరగాల్సిన ప్రాసెస్.
హ్మ్.
సో ఐడియల్ టైం ఏంటి, సపోజ్ ఇప్పుడు మీరు ఒకవేళ లేట్ మ్యారేజ్ చేసుకున్నారు, చేసుకున్నా కూడా చేసుకున్నప్పటి నుంచి within three to six months you can plan for your pregnancy.
హ్మ్.
There is an option. అది కాదు ఇంకా లేట్ అంటే for example in case of second marriages కానీ, అంటే సమ్ డైవర్స్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే కనుక కొంతమంది మొత్తం సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకునేటప్పటికి ఏజ్ పెద్దగా అయిపోతుంది కాబట్టి నేను ముందే ప్రిజర్వ్ చేసుకోవాలి అంటే there is a preservative technique is there.
హ్మ్. హ్మ్.
ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఐవీఎఫ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రొసీజర్ లాగా ఉంటుంది.
అంటే రెండు పెయిన్‌ఫుల్లా మ్యామ్?
బట్
ఐవీఎఫ్, ఎగ్ ఫ్రీజ్?
లేదండి, ఐవీఎఫ్ అనేది ఎప్పుడు అంటే దాంట్లో ఎగ్కి మనం స్పర్మ్ని కలిపి ఎంబ్రియోని తయారు చేస్తే దాన్ని మనం ఐవీఎఫ్ అంటున్నాం.
కానీ ఎగ్ ఫ్రీజింగ్‌లో ఇక్కడ స్పెర్మ్‌తో అవసరం లేదు.
హ్మ్.
ఓన్లీ ఒక ఫీమేల్ యొక్క ఎగ్స్ అనేవి మనము అవి పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ మధ్యలో మనకు అది మెచ్యూర్ అయ్యే టైం కాబట్టి ఆ డేస్ వరకు మెడిసిన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఎగ్ మెచ్యూర్ అవుతుందో ఆ టైంలో మనం ఎనస్థీషియా ద్వారా ఆ ఎగ్స్‌ని పికప్ చేసి వాళ్ళు దాన్ని ఫ్రీజింగ్ చేసుకుంటారు. సో ఇది ఫ్రీజింగ్ అనేది అప్ టు టెన్ ఇయర్స్ అట్లా మినిమం ఫ్రీజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. బట్ ఇప్పుడు మనకు ఐవీఎఫ్ సెంటర్స్ అనేవి చాలా వచ్చినాయి కాబట్టి ఎవరైనా ఇలాంటి కేసెస్, అంటే ఇది హార్డ్లీ చాలా తక్కువ కేసెస్ ఉంటాయి. వాళ్ళకి ముందే అంటే thirty plus thirty five plus వచ్చినప్పుడు వాళ్ళు గనక ఇంకా లేట్గా చేసుకోవాల్సి వస్తుంది మ్యారేజ్ అని గనక అనుకుంటే అలాంటి సందర్భంలో ఎగ్ ఫ్రీజింగ్ని ప్రిఫర్ చేయొచ్చు. But otherwise we always prefer natural pregnancy is the better option.
Yes ma'am. అసలు మన దగ్గర మన సౌత్లో ఆ థాటే ఉండదు. బట్ you know కొన్ని కాన్వర్సేషన్స్ చూస్తున్నప్పుడు మ్యామ్ న్యాచురల్గా చెప్పేస్తుంటారు, మామూలుగా ఇట్లా కామన్గా చెప్పేస్తూ ఉంటారు, do it, egg freeze చేసేసుకో అనేసి.
Yeah!
సో ఆ కైండ్ ఆఫ్ వేలో అడిగాను. అండ్ ఇంకొకటి మ్యామ్, ఐవీఎఫ్ అనగానే చాలా మందికి చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, అది చాలా ప్రాసెస్ ఉంటుంది, అది నువ్వు భరిస్తేనే చెయ్యాలి అని చెప్పేసి వింటూ ఉన్నాను మ్యామ్. అందులో ఎంత నిజం?
అంటే బేసికల్‌గా ఐవీఎఫ్ అనేది భయమైంది కాదు. It's not painful procedure అండి. బట్ అది ఎవరికి అంటే లైక్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ సాధ్యపడకుండా అండ్ ట్యూబల్ బ్లాకేజెస్ ఉన్నవాళ్ళు, అంటే సర్జికల్ ప్రొసీజర్స్‌లో కూడా వాళ్ళకి ఆ ట్యూబ్స్ అనేవి ఓపెన్ కానప్పుడు, అలానే ఒకసారి నేను చెప్పినట్టు ఇప్పుడు ఇందాక మగవారిలో కనుక జీరో కౌంట్ ఉండి అంటే ఈ అబ్స్ట్రక్టివ్ ఏదైతే ఉందో అది రిలీజ్ కాకుండా స్పెర్మ్ బయటికి రావట్లేదంటే వాళ్ళకి మైక్రోటీజా లాంటి ప్రొసీజర్స్ చేసుకొని అప్పుడు వాళ్ళ స్పెర్మ్ వాళ్ళ ఎగ్ కలవాలి కాబట్టి వాళ్ళు న్యాచురల్‌గా కలిసే ఛాన్స్ లేనప్పుడు I V F is the preferable procedure.
హ్మ్. అచ్చా!
కానీ అలా కాకుండా అన్నీ మామూలుగానే ఉండి చిన్న చిన్న లోపాలు ఉంటే వాటికి మనం హోమియోపతి మందులతో చాలా ఈజీగా ట్రీట్మెంట్ చేయగలుగుతాం. అసలు ఐవీఎఫ్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే I V F is not hundred percent.
Okay.
ఐవీఎఫ్లో success only fifty percent. That too advanced ఏజ్లో వెళ్తే సక్సెస్ పర్సెంటేజ్ ఇంకా తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో కాబట్టి ఐవీఎఫ్ అనేది ఇన్వెంట్ చేసింది ఎవరి కోసము అంటే who has the tubal blockages and endometriosis అనే కండిషన్ ఉండి, అంటే ఎగ్స్ బాగా తగ్గిపోయి కొన్నిసార్లు డోనార్ ఎగ్తో డిపెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అంటే వాళ్ళకి మేబీ డిఫరెంట్ రీజన్స్తో ఓవరీస్ రిమూవ్ చేయాల్సి రావడం కానీ, లేకపోతే కనుక ఈ ఎండోమెట్రియాటిక్ సిస్ట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఎగ్ అనేది బయటికి రిలీజ్ కాకపోతే ఇలాంటి సందర్భాల్లో ఐవీఎఫ్ అనేది నీడెడ్. కానీ ఇప్పుడు మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు ఒక మూడు నాలుగు నెలలు pregnancy మందులు వాడి అవ్వకపోతే ఐవీఎఫ్కి వెళ్తే అయిపోతుంది.
అయ్యయ్యో! ఆ!
So but it's a wrong notion. అలా కాదు.
Okay. Okay.
IVF అనేది కొన్ని ఇండికేటెడ్ కేసెస్లో మాత్రమే అడ్వైస్ చేస్తారు డాక్టర్స్. ప్రతి కేసులో ఐవీఎఫ్ చేయాల్సిన అవసరం లేదు.
Right ma'am. ఓవరాల్‌గా అసలు సంతానం లేని సమస్య అసలు ఎందుకొస్తుంది? ఎవరికొస్తుంది? అంటే పురుషులకు, మహిళలకు ఇద్దరికి వస్తుందా? వాళ్ళకి ఎలాంటి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి? అసలు ఎలా ముందుకెళ్తే బాగుంటుంది? అనే దాని గురించి చాలా బాగా వివరించారు మేడం. ధన్యవాదాలు.
Thanks అమ్మా.